VETERINARY VIGNANAM YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల పాడి పశువుల పెంపకందారులందరికీ నమస్కారం. ఈరోజు పాడి పశువులనే నమ్ముకొని వాటిపై జీవనోపాధి పొందుతున్న పాడి రైతులకు, అదేవిధంగా పాలను, పాల ఉత్పత్తులను వినియోగించే ప్రజానీకానికి ఉపయోగపడే టాపిక్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ప్రపంచంలోనే అతిపెద్ద పాల ఉత్పత్తిదారుల్లో భారత్ ఒకటి. ఈరోజే కాదు, 1998వ సంవత్సరం నుంచి మన దేశం పాల ఉత్పత్తిలో నెంబర్ 1గా ఉంటూ ప్రపంచ పాల ఉత్పత్తిలో 25% వాటా కలిగి ఉంది. ఈ స్థానం చేరడానికి మన దేశ పాడి రైతుల కృషి ఎంత ఉందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. పాల వినియోగం విషయానికి వస్తే దేశంలో 94% జనాభా పాలు పదార్థాలను వినియోగిస్తున్నారు. వినియోగం విషయంలో రోజుకు 319 గ్రాములున్న వినియోగం ప్రస్తుతం 471 గ్రాములకు చేరింది. ప్రపంచంలో తలసరి సగటు లభ్యత 2024 సంవత్సరంలో కేవలం 329 గ్రాములు మాత్రమే ఉంది. మన దేశంలో పాల ఉత్పత్తి దాదాపు 55% ఆవుల ద్వారా అవుతుంది. 8.5 కోట్ల కుటుంబాలు డైరీ ద్వారా జీవనోపాధి పొందుతున్నాయి మన దేశంలో. మన దేశ జీడిపిలో 4 నుండి 5% వాటా డైరీ రంగానిదే. అంటే ఈ పరిశ్రమకున్న ప్రాముఖ్యత మీకు ఇట్లే అర్థమవుతుంది. డైరీ ఎగుమతుల విలువ 2000 కోట్లకు పైగా చేరింది. ఇంతటి ప్రాముఖ్యత మన డైరీ రంగానికి ఉంది. మన దేశంలోని పాడి పశువులకు శాకాహారమైనటువంటి పశుగ్రాసాల్ని, గడ్డిని పాల ఉత్పత్తిని చేస్తుంటారు. అందుకే పాలు, పాల పదార్థాలను అత్యంత పవిత్రమైన, సురక్షితమైన పోషక విలువలను అందించే ఆహారంగా మన దేశ ప్రజానీకం భావిస్తుంటారు. దానికి అంత ప్రాముఖ్యతని ఇస్తుంటారు. ఈ సందర్భంలో అమెరికా మన దేశ డైరీ రంగంలో ప్రవేశించడానికి ప్రయత్నాలు ప్రారంభించింది. అమెరికాలోని పాలిచ్చే ఆవులకు పందులు, గుర్రాలు, పిల్లులు, కుక్కలు, కోళ్ళు, చేపలు మొదలగు జంతువుల మాంసము, వాటి వ్యర్థాలు, గుర్రము, పంది రక్తము, పశువుల కొవ్వు మొదలగు వాటిని దానాలో వాడడం చేస్తుంటారు. అలాంటి మాంసాహార పాలను మన దేశంలోనికి ప్రవేశపెట్టడానికి అమెరికా కృషి చేస్తుంది. దాన్ని మన దేశం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. జంతు ఆధారిత దానా వాడని ఆవుల పాలు అనే కఠిన ధృవీకరణ ఉంటేనే మన దేశం తీసుకునే పరిస్థితిలో ఉంది, దానికి కట్టుబడి ఉంది. ఒకవేళ అమెరికా డైరీ ఉత్పత్తుల్ని మన దేశం దిగుమతి చేసుకుందనుకోండి, ఏకంగా ప్రతి సంవత్సరం 1.03 లక్షల కోట్ల రూపాయల నష్టాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుందని ఎస్బీఐ విశ్లేషించింది. ఇక్కడ మార్కెట్లో పాల ఉత్పత్తులు, పాలు చౌకగా అమ్మాల్సి వస్తుంది. తద్వారా డైరీని నమ్ముకొని జీవనోపాధి పొందుతున్న 8.5 కోట్ల కుటుంబాల భవిష్యత్తు అగమ్య గోచరంగా మారే ప్రమాదం ఉంటుంది. మన దేశంలో డైరీ రంగానికి ఉన్న ప్రాముఖ్యత దృష్ట్యా, అదేవిధంగా 8.5 కోట్ల మందికి జీవనోపాధి కల్పిస్తున్న విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మన ప్రభుత్వం అమెరికా చేస్తున్న ప్రయత్నాలకు అడ్డుపడుతుందని ఆశిస్తూ, ఇట్లాంటి లేటెస్ట్ విషయాల కోసం వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ చూస్తూనే ఉండండి.